లేదు లేదు, ఓపెన్ ఇది చేస్తాడు.
పెట్టిపోతున్నాడు.
డిపాజిట్ లేదు,
నేను నేను పోయినా డిపాజిట్ మనం ఓన్లీ టెక్నీషియన్ వందల రూపాయలు వన్ టైమే, మళ్ళీ ఇక నెక్స్ట్ టైంకి మనకు పైసలు ఇచ్చు లేదాడు. లక్ష యాభైకి మనకు డివైజ్లు ఇస్తాడు. ఇస్తే మనం పోయి కస్టమర్లు లేనుకొని కస్టమర్లకు పెట్టుకుని రూపాయలు వస్తాయి. అది కూడా వన్ టైమే. ఇక
అంటే పెట్టిన సంవత్సరం వస్తుంది.
పెట్టిన సంవత్సరమే ఆరు వందలు పెట్టినట్టు కదా నాయన అని చెప్పేసి అన్న శ్యామన్న కూడా వచ్చినారు. ఇప్పుడు ఇంటర్నెట్ పరంగా అయితే కంపెనీ వాళ్ళు సపోర్ట్ చేయడానికి రెడీ ఉన్నారన్న. మీరు సిద్ధంగా ఉన్నారా లేదా అనేది ఫస్ట్ డిసైడ్ చేసుకోండి. మీరు సిద్ధంగా లేకపోతే
డబ్ల్యూడిఎం వాళ్ళు ఇస్తారా?
ఓఎల్టీ ఇస్తారు.
ఓఎల్
ఇప్పుడు తేజ తేజ
హాఫ్ పేమెంట్ మనకి
తేజస్ వాళ్ళకి మొత్తం అంటే వాళ్ళు రెండు ఆప్షన్లు చెప్పారు. మీరు ఎట్లా హాఫ్ పేమెంట్ చెప్పారు. పోర్ట్స్ వాళ్ళకి మొత్తం జరిగింది పదివేలు పన్నెండు వేలు ఈచ్ పోర్టు, సింగిల్ పోర్ట్ కావాలంటే. మనం సింగిల్ పోర్టు ఓఎల్టీ తీసుకుంటే ఇరవై ఐదు వేలు ఎంత ఉన్నది మనకు. ఒక ఒక సింగిల్ పోర్ట్ ఓఎల్టీ తీసుకుంటే మనకు ఇరవై ఐదు వేలే ఉన్నది. ట్వంటీ టూ ట్వంటీ టూ ఏరియాలో సపోజ్ ఒక ఏడు మంది ఉన్నారు, నలుగురు ఉన్నారు. నలుగురు ఉంటే నలుగురు ఏదైతే ఉందో ఈచ్ వన్ పోర్ట్ తీసుకుంటే అక్కడ వాళ్ళు ఓఎల్టీ ఫిట్ చేసేస్తారు. రెవెన్యూ షేరింగ్ ఏదైతే ఉందో డైరెక్ట్ కంపెనీ టు మీకే ఆపరేటర్.
ఆపరేట్
వాళ్ళ ఇంట్లో ఏదైతే ఉందో టీవీ నడుతుంది, నెట్ నడుతుంది, నాలుగు మొబైల్లో ఏదైతే ఉన్నదో యాక్సెస్ వస్తుంది, వైఫై దూరం కూడా వస్తుంది. ఇప్పుడు మనం కొనేది ఏదైతే ఉందో మున్సిపాలిటీ ఓఎన్లు పదిహేను వందలు పదహారు వందలు ఉంటాయి. వాడు పెట్టేది ఐదు వేల రూపాయలు డివైజ్ ఉంటుంది. ఎందుకంటే పిండ కొద్ది రొట్టే. ఇప్పుడు మన దాంట్లో కూడా క్వాలిటీ ఉన్నాయి. ముప్పై ఐదు వందలు ఫైవ్ జీ రౌటర్ పెట్టుకుంటే మనది కూడా ఎక్సెక్ పని చేస్తుంది. కానీ మనం ముప్పై ఐదు వందలు ఓఎల్టీకి పెట్టి ఫైబర్ వేసి స్ప్లైసర్లు పిలిచి జాయింట్ కొట్టిస్తారకే పుణ్యకాలం కాస్త ఏమవుతుంది, ఏ విధంగా ఆపరేషన్.
ఆల్రెడీ జియో ఎయిర్ ఫైబర్ కూడా ఆల్రెడీ మనం నాలుగు వేలకి ఇస్తా అన్నది కూడా ఆడు పెట్టుకొని పీకుతాడు. నేను నాలుగు వేలు ఇది న్యాయం కాదా అని. జియోతో కష్టం కష్టం ఉంది. ఎయిర్ ఫైబర్ మూడు మూడు కనెక్షన్లు అయినాయి.
ఇప్పుడు లోకల్గా మా రాజేంద్ర మొన్నటికి వెళ్ళి పింజం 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 అవుతాడు. ఒకటి రోజు పది కనెక్షన్లు పోయినాయి, ఒకటి రోజు పది కనెక్షన్. వాడు రేటు ఆయన ఇంకా వడగొట్టింది అనుకో కిరాయిలు కొట్టుకుంటాం మనం. ఎందుకంటే పబ్లిక్ పైసలు మనం
మాట్లాడితే ముగించేసి మనం భోజనం
డేట్ చెప్తే ఒకసారి కూర్చుందాం కదా అసోసియేషన్ ఏర్పాటు.
ఏంటిది
మళ్ళీ అందరు ఎక్కడెక్కడ వెళ్ళిపోతే మళ్ళా
అసోసియేషన్
కమిటీ ఏదైతే ఉందో ఇంట్రెస్ట్ ఉన్న ఫస్ట్ చేసేస్తున్నాడు.
ఇప్పుడు కాదే, ఆ రోజు చేద్దాం. ఇక
చేసుకుంటే అయిపోతుంది.
డిసైడ్ చేసుకుంటాం.
షూర్ చేయాలి, మళ్ళీ లాంగ్ ప్రొలాంగ్ అవద్దు, ఎందుకంటే మళ్ళా
వెళ్ళి ఈ వారం పది రోజులు కంప్లీట్ చేద్దాము. ఐడి కార్డ్స్ కూడా చేద్దాము.
సమస్యలు.
ఐడి కార్డ్ చేసేసి మనం రిజిస్ట్రేషన్ కూడా చేసేద్దాం.
అది చిన్న ఆపరేటర్లకు మన జనరల్ ఇన్సూరెన్స్ ఏదైనా ఉంటే కట్టిస్తే బెటర్ ఏమో. లేబర్ ఉన్నది.
అది ఆలోచించి చేద్దాము. లేబర్ కానీ.
ప్రతి ఒక్కళ్ళకి కట్టి ప్రీమియం ఎంత వస్తుంది ఎంత
అదే అదే.
పోస్టల్ది కూడా మంచిగా ఉంది కదా, పోస్టల్ది కూడా మంచిగా ఉంది.
ఒకసారి తెలుసుకో.
పోస్టల్ కూడా బాగా
అవును.
అది
ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ఆర్ఐ రిజిస్ట్రేషన్ ఏం లేదు, అందరు చేసుకున్నారా లేదా రిజిస్ట్రేషన్?
రిజిస్ట్రేషన్ ఏది?
కేబుల్ ఆపరేటర్
వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. యాజ్ ఆపరేటర్గా ఎవరికి వాళ్ళు చేసుకోవాలి. ఒకవేళ చేసుకున్న వాళ్ళకు రిజిస్ట్రేషన్ నెంబర్ రాని వాళ్ళు ఉంటే డైరెక్ట్ కంపెనీ ఏదైతే ఉందో వాళ్ళు చెప్తే వాళ్ళు చేసి పెడతారు. మన దాంట్లో కూడా కొంతమంది ఇప్పుడు సీన్ కానీ ఇప్పుడు రాజు కానీ వీళ్ళు దానిలో పర్ఫెక్ట్ అయిపోయారు. చే మీరు ఆధార్ కార్డు అవన్నీ పంపిస్తే డైరెక్ట్ ఫోన్ నెంబర్ ఇస్తే మీకు ఓటీపీ.
వాళ్ళు పంపిరనుకో ఓటీపీ చెప్తే అయిపోయి మనం వెరిఫై చేసేది.
అంటే ఇప్పుడు మనకు ఇప్పుడు మీటింగు ప్రతి నెల ఇరవై ఐదో తారీఖు అసోసియేషన్ మీటింగు
అది కూడా కష్టం. ఇరవై
ఏ ఇరవై తారీఖు వద్దు.
ఇరవై ఐదు
ఇరవై ఐదు కరెక్ట్ అన్న.
ఇరవై ఐదు అంటే
లాస్ట్ సండే పెట్టుకుందామా?
వాళ్ళు చూస్తారు చార్ట్ తెమ్మని అంటారు. అది వద్దు, అది ఇరవై తారీఖు అనేది ఒక డేట్ ఫిక్స్ చేయి.
లేదు అని అంటే మరి పది తారీఖు పెట్టుర్రి, మాది మూవ్ అవుతుంది.
మళ్ళీ రారే.
ఏ అట్లా అట్లా
Twenty fifth date declare.
అది ఏ వారం అన్నా కానీ ఏదన్నా కానీ ఒక డేట్ అనేది ఉంటే కన్ఫర్మ్.
ప్రతి మంత్ సెకండ్ సండే పెట్టుకుందాం రేపు.
సరే, మళ్ళీ దాని మీద ఏదైతే ఉందో మళ్ళీ ఒకసారి చిన్న
డేట్ నుంచి ప్రతి మంత్ చేద్దామని చెప్తున్నారు.
Last మంచిగా ఉంటుంది.
చేసేసి ఫస్ట్ టైం చేసి ముందుకు పోదాం. ఈ సమావేశం
రాజు ఇట్రా రంగారెడ్డి దా.
సంజు అన్న దా.
అరే ఆ పేరు పేరు పెట్టి పిలిచి రావా పటేలా.
మేము ఇష్టం లేదా, మా నెట్వర్క్ ఇష్టం లేదా?
రాని అందరు రాని అన్న మీరు.
రెస్పెక్ట్ సారంగపురం
దా, గగనా?
మంది ఫేస్ వాళ్ళని చూసినట్టు కనబడారు. మేము ఎవరో వచ్చారు. రాజిరెడ్డి.
ఈరోజు వి డిజిటల్ అండ్ ఇంటర్నెట్ గురించి సాంకేతిక ఇబ్బందులు మరియు కేబుల్ ఆపరేటర్ల సమస్యల గురించి స్థానిక విరూపాక్షి గార్డెన్లో కూర్చొని చర్చించడం జరిగింది. దాదాపు డెబ్బై ఎనిమిది మంది ఆపరేటర్లు వివిధ గ్రామాల నుంచి వచ్చేసారు. వారి ప్రాబ్లమ్స్ అండ్ నివృత్తి ఎలా ఉండాలి అనేది చర్చించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఆపరేటర్ ముందు ముందు పరంగా అంటే ఇంటర్నెట్ పరంగా పోతే భవిష్యత్తులో మనకే ఉంటుందని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఈ విధంగా వచ్చేసిన ఆపరేటర్లందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. Thank you.